వికారాబాద్ బోటు ప్రమాదంపై ఇప్పటికే కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు స్పీడప్ చేశారు. అనుమతులు లేకుండా ఇరిగేషన్ ప్రాజెక్టులో బోటింగ్ జరుగుతున్నట్టు తెలుస్తోంది. సర్పన్పల్లి ప్రాజెక్టు లేక్ వ్యూ పేరుతో ఈ అక్రమ దందా నడుస్తోంది. రెవెన్యూ, ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చెరువు మధ్యలో రూమ్స్ నిర్మించి ఇల్లీగల్ యాక్టివిటీ నిర్వహిస్తున్నారు. ఇక్కడ లోపాలపై గతంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదంటున్నారు ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి. వికారాబాద్ జిల్లా కేంద్రానికి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉన్న సర్పన్పల్లి ప్రాజెక్టు పక్కనే కొనసాగుతోంది వైల్డర్నెస్ లేక్ వ్యూ రిసార్ట్. ఐదేళ్లుగా టూరిజం, ఇరిగేషన్ శాఖల నుంచి ఎలాంటి అనుమతులు లేకుండానే అక్రమంగా బోటింగ్, రిసార్ట్ నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. ఇందుకోసం ఇరిగేషన్ అధికారులతో పాటు కలెక్టరు, పోలీస్ అధికారులకు భారీ మొత్తంలో లంచాలు ఇచ్చినట్లు ఆరోపణలు వస్తున్నాయి. గతంలో మీడియాలో కథనాలతో తూతూ మంత్రంగా సోదాలు చేసిన ఇరిగేషన్ అధికారులు కొన్ని రోజులు బోటింగ్ నిలిపివేశారు. ఆ తర్వాత మళ్లీ యథేచ్ఛగా బోటింగ్ నడిపిస్తున్నారు రిసార్ట్ నిర్వాహకులు. వికారాబాద్ వైల్డర్నెస్ రిసార్ట్ నిర్వాహకులు ఎలాంటి భద్రతా ప్రమాణాలు పాటించకుండానే బోటింగ్ నిర్వహిస్తున్నారని ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక్కడ లోపాలపై గతంలో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, ప్రభుత్వం వెంటనే ఇక్కడ జరుగుతున్న అక్రమ బోటింగ్పై చర్యలు తీసుకోవాలని అన్నారు.
టూరిజం కేవలము ప్రాఫిట్, సేఫ్టీ, ఇక్కడ ఉద్యోగాలు ఏం చూడకుండా ప్రాఫిట్లు అంటే ఇల్లీగల్ యాక్టివిటీ ఇటువంటి చేయాలి. గది చూడండి, గదేంది, రెండు ఫైబర్ గ్లాస్ పాంటూలు పెట్టి దాని మీద ఒక బెడ్రూమ్ కట్టిండు. ఆ బెడ్రూమ్లు హైదరాబాద్ వాళ్ళకు ఇది ఇది వాటర్ స్పోర్ట్స్ కాదు. ఇటువంటి యాక్టివిటీస్ చేస్తే ఎన్నో సర్టిఫికేట్ కావాలి, బోట్లకు సర్టిఫికేట్ కావాలి. ప్యూర్ ప్రాఫిట్ కొరకు నడిపితే ఇటువంటివి అవుతాయి. ఇట్లా రూమ్లు నీళ్ళ కట్టుకుంటే హైడ్రైడ్స్ పెట్టు. టూరిజం అధికారులు ఏం చేస్తున్నారు, ఇరిగేషన్ అధికారులు ఏం చేస్తున్నారు? ఇంకోటి, చెరువు ఎప్పుడు ఎండిపోతుంది, కానీ ఎండిపోకుండా కింద పొలాలకు నీళ్ళు ఇస్తలేరు. ఎందుకంటే నీళ్ళు ఇస్తే ఈడ టూరిజం బంద్ అవుతుందని. This whole activity is illegal, but more importantly unsafe. చెప్తా ఉన్నాము, వీళ్ళకి సర్టిఫికెట్ లేరు. నేను ఇక్కడ మేనేజర్ని అడిగితే ఈ బోట్లు సర్టిఫై అయినాయి అంట. ఎవరు సర్టిఫై చేసిండ్రు ఈ బోట్లను? ఎవరు సర్టిఫై చేసిండ్రు ఈ బోట్లను?
మరోవైపు తమ రిసార్టుకు అన్ని అనుమతులు ఉన్నాయని చెబుతున్నారు నిర్వాహకులు. ట్రైన్డ్ సిబ్బందితో బోటింగ్ నిర్వహిస్తున్నామని, గతంలో ఇలాంటి ప్రమాదాలు జరగలేదని అంటున్నారు.
ఇక్కడ ఎలాంటి పర్మిషన్స్ లేకుండానే రిసార్ట్ బోటింగ్ నిర్వహిస్తున్నారని చెప్తున్నారు. ఎలాంటి పర్మిషన్స్ ఉన్నాయి?
అలాంటిది ఏం లేదండి. అందరూ బయటి వాళ్ళు చాలా మా మీద ఇచ్చేసి అలా చెప్తున్నారు. బట్ మా దగ్గర టూరిజం వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ కూడా ఉన్నాయి, ఇరిగేషన్ వాళ్ళవి కూడా ఉన్నాయి. మా దగ్గర అందరూ డ్రైవింగ్ తెలిసిన వాళ్ళే డ్రైవింగ్ చేస్తున్నారు. బట్ కొంతమంది వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దీని మీద టార్గెట్ చేసి అలా మాట్లాడుతున్నారు అంతే.
లైఫ్ గార్డ్స్ ఉన్నారా?
యా, లైఫ్ జాకెట్స్ ఉన్నాయి మా దగ్గర, లైఫ్ బాయ్స్ ఉన్నాయి. అందరికీ వెల్ ట్రైన్, వాళ్ళందరికీ స్విమ్మింగ్ కూడా వస్తుంది.
Life guards.
నిన్న యాక్చువల్లీ ఏమైందంటే చాలా వర్షము వచ్చే మూమెంట్ ఉండే. వాళ్ళు లోపలికి వెళ్ళి రిటర్న్ వచ్చేటప్పుడు వర్షం వచ్చేసింది. ఎగ్దమ్ వాళ్ళు ఆ చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన టవల్స్ లేదా సంథింగ్ ఏదైనా కప్పడానికి వెళ్ళినప్పుడు అది బోల్ట్ బోల్తా పడిపోయింది. ఆ బోల్తా పడ్డప్పుడు మా వాళ్ళు ఏం చేసారు, బో చిన్న పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళందరూ ఫ్యామిలీ వాళ్ళకి ఎవరికి ఈత రాదు, వాళ్ళు వాళ్ళు కూడా బయట ఉండే, వాళ్ళు కూడా అందులోకి దుంకారు. వీళ్ళకి ఈత రాదు, వాళ్ళు మునుగుతున్నారు. మా వాళ్ళు ఉన్నారు అక్కడ ఫోర్ ఫైవ్ పీపుల్ ఉన్నారు. ఫస్ట్ వాళ్ళు ఏడుస్తున్నారు కాబట్టి పిల్లల్ని బయటకు తీసుకొచ్చారు, చిన్న చిన్న పిల్లల్ని. తర్వాత పిల్లల వల్ల మదర్ని బయటకు తీసుకొచ్చారు. తర్వాత వీళ్ళు ఈత రాని వాళ్ళు కూడా వాళ్ళని కాపాడడానికి దుంకుతున్నారు. మళ్ళీ వీళ్ళని కూడా రిస్కీ చేసి వీళ్ళని కూడా ఆపేశారు. ఆ టైంలో బోట్ అనేది ఆ టూ పీపుల్స్ ఎవరైతే చనిపోయారో వాళ్ళపైన ఉంది. అక్కడికి వాళ్ళని బయటకు తీసి వాటర్ తీసి సిపిఆర్ చేసి కార్లో వేసుకుని మా వాళ్ళ స్టాఫ్ కార్లో తీసుకుని హాస్పిటల్ చూపించి అక్కడ హాస్పిటల్లో ఈ ఘటన జరిగింది.